పంచాయతీలకు రావాల్సిన 15వ ఆర్థిక సంఘం నిధులను వెంటనే విడుదల చేయాలని కోరుతూ వివిధ పార్టీలకు చెందిన సర్పంచులు తాడేపల్లిలోని రాష్ట్ర పంచాయతీ కమిషనర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. కేంద్రం విడుదల చేసిన 15వ ఆర్థిక సంఘం నిధుల్ని గతేడాది నుంచి ప్రభుత్వం పంచాయతీలకు విడుదల చేయకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని ఆందోళన వ్యక్తం చేశారు. కమిషనర్ కార్యాలయంలోకి చొచ్చుకు వెళ్లేందుకు యత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. కమిషనర్ నుంచి హామీ ఇప్పించాలని పంచాయతీరాజ్ ఛాంబర్ ప్రధాన కార్యదర్శి ప్రతాప్ రెడ్డిని కోరారు. పంచాయతీరాజ్ కమిషనర్ను కలిసిన తర్వాత తమ భవిష్యత్తు కార్యాచరణ వెల్లడిస్తామని సర్పంచ్లు తెలిపారు.
మేము ఈ పాటికి మా నాయకులందరం కూడా కమిషనర్ గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ అందరినీ కలిసాం, కానీ స్పందన ఏం లేదు. అందుకే ఈరోజు మా సర్పంచులందరం కూడా పార్టీలు ఖచ్చితంగా ఇక్కడ తెలుగుదేశం ఉన్నారు, వైసీపీ ఉన్నారు, బీజేపీ ఉన్నారు, కమ్యూనిస్టులు ఉన్నాం, అందరం కలిసి ఆఫీస్ ముట్టడికి వచ్చాం. ఇప్పుడు మా కమిషనర్ గారు కృష్ణతేజ గారు ఇక్కడికి వచ్చి మా 15వ ఆర్థిక సంఘ నిధులు ఎప్పుడు రిలీజ్ చేస్తారు అని ఖచ్చితంగా మాట ఇచ్చే వరకు, అలాగే మా 3,000 రూపాయల నుంచి 15,000 వరకు గౌరవవేతనం ఎప్పుడు పెంచుతారు, అలాగే మా సర్పంచుల పట్ల రాజకీయ వేధింపులు వెంటనే ఆపాలని, ఇటువంటి సమస్యల మీద నిర్దిష్టమైన హామీ ఇచ్చేంత వరకు కూడా మేము ఇక్కడే ఉంటామని. మమ్మల్ని ఈరోజు గ్రామాల్లోకి వెళ్తే ఎండాకాలం అయిపోయింది, నీళ్లు అందించలేకపోయాం. వర్షాకాలం వచ్చింది, మురుగునీరు కానీ బ్లీచింగ్ కూడా జల్లటానికి డబ్బులు లేని పరిస్థితి ఉంది. అలాగే పంచాయతీ వర్కర్లు దాదాపు 6-7 నెలల నుంచి జీతాలు లేక ఇబ్బందులు పడుతున్నారు. ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేసేంత వరకు కూడా ఇక్కడే కూర్చుంటాం. అవసరమైతే ముఖ్యమంత్రి గారి ఆఫీస్కి కానీ లేకపోతే ఉప ముఖ్యమంత్రి గారి ఆఫీస్కి అయినా కానీ ఇక్కడ నుంచి నడుచుకుంటానైనా కానీ వెళ్తామని ఈ సందర్భంగా.